idtv మన ఉనికి మన వాణి.
ఏపీలో ఉల్లి టమాటా రైతుల పరిస్థితి చాలా దయనీయం. అసలు పట్టించుకున్న వాళ్ళే లేరు. ఉల్లి టమాటా రైతుల పట్ల ఏం జరుగుతోంది? కర్నూలు ఉల్లి యాడ్లో క్వింటా నాలుగు వందల రూపాయలు, అంటే కిలో వచ్చేసి యాభై పైసలకి దాకా కొన్నారు పరిస్థితి. కిలో యాభై పైసలు. బయట మనకు ఉల్లిపాయలు వందకి ఐదు కిలోలు అంటే కిలో ఇరవై రూపాయలు చొప్పున అమ్ముతున్నారు. ఇంకా షాపుల్లో అయితే కనుక పాతిక రూపాయలు, మరీ బాగుంటే కనుక ముప్పై రూపాయల దాకా కొంటున్నారు. కొనేటప్పుడేమో చింతపండు రేటు రైతుల దగ్గర నుంచి, ప్రజలకు అమ్మేటప్పుడేమో బంగారం రేటుతో అమ్ముతున్నారు. అసలు ఉల్లి టమాటా రైతుల సంగతి పట్టించుకున్న వాళ్ళు లేరంటూ కూడా కర్నూలు ఉల్లి యార్డ్లో బస్తాలు బస్తాల ఉల్లిపాయలు కుళ్ళిపోయిన పరిస్థితి. అలా వదిలేసి రైతు వెళ్ళిపోతున్నాడు. ఆ దీయమైనటువంటి స్థితిని చూస్తే కనుక మీరు ఒక్కసారి ఉల్లి రైతు మరీ కిలో యాభై పైసలకు చొప్పున కొంటామంటూ అసలు కొన్ని ఉల్లిపాయల లారీలను అయితే యాడ్లో కూడా రాలేని పరిస్థితి. కొనేటప్పుడు మరి ఏం జరుగుతుందో తెలియదు. అమ్మేటప్పుడు మాత్రం ఇరవై రూపాయలు, పాతిక, ముప్పై రూపాయలు అమ్ముతున్నారు ప్రజలకి. రైతు నుంచి కొనేటప్పుడు అసలు నిన్న మరీ దయనీయం. ఈ రోజైతే యాభై పైసలే టమాటా, రూపాయి రెండు రూపాయలు. అసలు కిలో రూపాయి రెండు రూపాయలకి రైతు దగ్గర కొని క్వింటా నాలుగు వందల లోపే పలుకుతోంది. ఎక్కువ శాతం వంద లోపే కొనుగోలు చేశారు. కర్నూలు ఉల్లిపాయ మార్కెట్ యార్డ్లో బహిరంగ వేలంలో పాల్గొన్న వ్యాపారులు ముందే కుమ్మక్కై ఇలా అతి తక్కువ ధరకు కొనుగోలు చేస్తున్నారంటూ ఉల్లి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వాలు చొరవ తీసుకోవట్లేదు, మేము రైతుల దగ్గర నుంచి కొంటున్నాం, పదిహేను రూపాయలకి మేము పెట్టేసి అమ్ముతున్నాం అని చెప్తున్నారు. అయితే మరి కుళ్ళిపోయిన ఉల్లి బస్తాలు ఎందుకు దర్శనమిస్తున్నాయి? రైతులు ధర్నాకి ఎందుకు దిగుతున్నారు? ఆందోళన ఎందుకు చేస్తున్నారు? ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఏపీ మార్కెట్ యార్డ్ ద్వారా రైతుల నుంచి ఆరు వేల టన్నుల క్వింటాలు ప్రభుత్వం సేకరించిందని, అందులో మూడు వేల టన్నులు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు మేము సరఫరా చేశామని చెప్తున్నారు. అయితే బజారులో మాత్రం ఇది ఉల్లి ధర వచ్చేసరికి ఇరవై రూపాయలు, పాతిక, ముప్పై రూపాయలుగా ఉంది. మరో రెండు వేల మూడు వందల యాభై రూపాయల టన్నుల ఉల్లి బస్తాలు కర్నూలు మార్కెట్లోనే గుట్టలుగా పేరుకుపోయాయి. దీంతో రైతులు అమ్మకానికి తెచ్చిన ఉల్లిని కనీసం టెండర్కు పిలిచేందుకు కూడా స్థలం లేకుండా లేని పరిస్థితి. అసలు పిలవకుండా కూడా అక్కడే వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితి. మొత్తం మీద సరే నాలుగు వందల ఇరవై తొమ్మిది టన్నుల క్వింటాలను మాత్రమే వ్యాపారులు కొనుగోలు చేశారు. వ్యాపారుల వ్యూహం ప్రకారమే వేలంలో పాల్గొన్నటువంటి ఏవైతే ఈ ఉల్లి బస్తాలు ఏవైతే ఉన్నాయో, రైతులు తీసుకొచ్చినటువంటి ఉల్లి టమాటా పరిస్థితి కూడా అదే. ఇప్పుడు ప్రస్తుతం ఉల్లి టమాటా రైతులు చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితి. ఏపీ ప్రభుత్వం దిగి వచ్చి వాళ్ళకి నేరుగా ప్రభుత్వం నుంచి సహాయం చేస్తే తప్ప, నేరుగా వాళ్ళ నుంచి కొని ప్రజలకు, కొనుగోలుదారులకు మధ్య మధ్యవర్తిత్వం లేకపోతే ఏదో ఒక పరిష్కారం చేయకపోతే ఉల్లి రైతుల చావులు, టమాటా రైతుల చావులు త్వరలోనే వినిపిస్తాయంటూ కూడా అక్కడ రైతులు రోడ్డెక్కి ధర్నా చేస్తున్నారు. చూద్దాం, ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మరీ కిలో యాభై పైసలు, రూపాయి, రెండు రూపాయలు ఏంటి అంటూ కూడా దీనికన్నా కూడా పూర్తిగా అసలు వాళ్ళు పండించిన పంటని ఆ రెండు రూపాయలు కూడా మాకు వద్దు అని వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితి. ప్రభుత్వం ఇప్పటికైనా సరే ఉల్లి టమాటా రైతులను ఆదుకోవాలి, లేకపోతే ఆత్మహత్యలు తప్పవు, లేదంటే రైతు అనేవాడే ఉండడు అనేది వాళ్ళు చెప్తున్న విషయం. చూద్దాం, ప్రభుత్వం త్వరితగతిన స్పందించి కనీసం ఇరవై రూపాయలు కాకపోయినా మీరు చెప్పినట్టు ఆ పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు అయినా సరే ఇచ్చినా కూడా కనీస మద్దతు ధర ఇచ్చి వాళ్ళని బతికించిన వాళ్ళు అవుతారు. తొందరగా ప్రభుత్వం దీని మీద ఒక చర్యలు తీసుకోవాలని ఉల్లి రైతులు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఇది. ఏపీలో ఉల్లి టమాటా రైతుల ప్రస్తుతం వాళ్ళ పంటకు మద్దతు ధర కల్పించాలంటూ ఈ ఎవరైతే ఉన్నారో మార్కెట్ యార్డులో కొనుగోలుదారులు వారి నుంచి మమ్మల్ని రక్షించాలంటూ కూడా వ్యాపారులందరూ కలిసి కూకుముడిగా క్వింటాలను చాలా తక్కువ రేటు కొంటున్నారనేది వాళ్ళ ఆరోపణ. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ Subscribe idtv. మీ సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియజేయండి.